హలో, ముచ్చట్లు మొదలు పెడదామా? సమ్మర్ అయిపోతుంది, అయినా కూడా మేము ఇంకా మ్యాంగో పిక్కలు పట్టుకోలేదండి. ప్రతి సంవత్సరం మేము మేలోనే పట్టేసుకుంటాము. కాకపోతే ఈసారి జాబుల వల్ల కాస్త డిలే అయ్యింది. అయితే నాకైతే మ్యాంగో పచ్చడి కాదు కదా, ఏ పచ్చడి పట్టడం రాదు. మా అమ్మేమో కంగారు పడి ముందుగానే వెళ్ళిపోయింది. ఇంకా మా కాకపోతే మా ముగ్గురులో మా అక్క అయితే అన్నీ నేర్చుకుంది కాబట్టి మేము బతికిపోయామన్నమాట. ఇప్పుడు నేను కూడా నేర్చుకుందామని చెప్పి ఈ వీడియో చేసుకుంటున్నాను. సో సో మాకు తెలిసిన వాళ్ళు నూజివీడు రసాలని చెప్పేసి ఒక పాతిక నుంచి ముప్పై కాయల దాకా ఇచ్చారండి. కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి అలాగా. మా అక్క నేను మార్కెట్కి వెళ్ళి కొట్టించుకొస్తానంటే ఎందుకే నేనున్నాను కదా అని చెప్పి చకచక తొడాలు తీసి నీళ్ళల్లో కడిగి శుభ్రంగా ఒక్కొక్క కాయని ఎనిమిది ముక్కలు వచ్చేలాగా చక్కగా కోసిందండి. పని చేసిందంటే మా అక్కకి పేరు పెట్టక్కర్లా, ఇంకా మన పేరు మన పని అయితే అసలు చెప్పుకోక్కర్లేదులేండి. అయితే మనం ఈ మామిడికాయ ముక్కల్ని కొలిచే విధానంలోనే ఉంటుందండి అంతా. ఒక డబ్బా తీసుకుని మన ఇంట్లో ఏ డబ్బా ఉంటే ఆ డబ్బా, ఆ డబ్బాతోనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం వేయాల్సి వస్తుంది. మాకైతే ఈ పాతిక కాయలు ఆరు డబ్బాలు అయినాయి దాంతో. సో ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ పక్కన పెట్టుకున్నాం రెడీగా, అప్పుడు ఈజీగా ఉంటుంది. మేము పచ్చి కారం బళ్ళారి కాయల్ని మామూలుగా అన్ని పచ్చళ్ళకి అలాగే ఇంట్లో యూజ్ చేసుకోవడానికి సరిపోద్దని పట్టించుకుని పెట్టుకున్నాము. ఆ బళ్ళారి కారం, పసుపు, మెంతిపిండి, ఆవపిండి. మామూలుగా అయితే మెంతులు ఆవాలు తెచ్చుకుని పట్టుకోవాలి, బట్ జాబులకి వెళ్ళే వాళ్ళం కదా కుదరలేదు. ఈ వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలు తీసేసుకుని పెట్టుకున్నాము. అలాగే కొంచెం పసుపు కూడా కావాల్సి వస్తుంది, పక్కన పెట్టుకున్నాము. ఇంకా ఇదైతే పప్పు నూనె. మా బుడ్ మా పిల్లలు చూడండి కామెడీ చేస్తున్నారు పక్క నుంచి. సో పప్పు నూనె అయితే మేము రెడీ చేసుకుని అండ్ మూడు లీటర్ల దాకా పెట్టుకున్నాం. మామూలుగా వేరుశనగ నూనె కూడా వేస్తారట, కానీ మా అక్క ఏంటో మరి పప్పు నూనె వేస్తుంది. అయినా టేస్ట్ అయితే బాగానే వచ్చింది కాబట్టి ఓకే. అండ్ ఇప్పుడు తయారు చేసే విధానం, ఈ కొలతలు కరెక్ట్గా ఉండాలండి. మనం ఒక డబ్బాతో ఆరు డబ్బాల మ్యాంగోస్ వేసుకున్నాం కదండి. ఆ పెద్ద డబ్బాతో అయితే ఆరు డబ్బాల మ్యాంగోస్కి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు, అలాగే ఒక డబ్బాలో ముప్పావు వంతు మెంతిపిండి, పావు వంతు ఆవపిండి వేయాలట. కాకపోతే అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఆ ఆ డబ్బా నిండా వచ్చేలాగా చూసుకోవాలి. సో మా అక్క వాళ్ళైతే ఈ మానికలు సా వేరే లెక్కలేవో చెప్తున్నారు, బట్ ఈ కాలంలో అందరికి అర్థం కావు కాబట్టి నేను ఈ లెక్కలు డిస్క్రిప్షన్లో పెడతాను, క్లియర్గా మీరు చూడండి. ఇప్పుడు ఈ పొడి పదార్థాలన్నిటినీ మనం కలిపేసుకొని శుభ్రంగా అన్నీ కలిపేసుకుని వెల్లుల్లిపాయలు అన్నీ దాంట్లో ఇప్పుడు మ్యాంగో ముక్కల్ని మా దాంట్లో వేశారనమాట. వేసి మళ్ళీ ఆ కారం ఆ మిశ్రమం అంతా ఈ మ్యాంగో ముక్కలకి పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉంది మా అక్క. సో అట్లాగా కారం ముక్కలకి అన్నిటికీ పట్టేదాకా ఈ ఒక్క లీటరు నూనెని, రెండు లీటర్ల నూనెని పోసేయాలి. పోసి ముక్కలన్నిటికీ ఆ కారం అంతా కొంచెం నూనె తగలడం వల్ల కలపడానికి బాగా ఈజీ అవుతుంది అనమాట.
అలాగా మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. చిన్నప్పుడైతే మా అమ్మోళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు, కళ్ళల్లో కారం పడుతుందని. కానీ ఇప్పుడు పిల్లలు నేర్చుకోవాలని కుతూహలంతో మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పి వస్తున్నారు. పెద్ద అయితే ఇవన్నీ ఉండవనుకోండి. అలాగా రెండు లీటర్ల పప్పు నూనెని ఆ మిశ్రమంలో వేసి ఇంకా మా అక్క కలుపుడే కలుపుడు కలుపుడే కలుపుడు, కింద నుంచి పైదాకా ఆ కారం మెంతిపిండి అన్నీ కూడా కలవాలి కదా. మామూలుగా అయితే కల్లుప్పు వేస్తారనుకుంటా, కానీ మనకి కల్ మామూలుగా కల్లుప్పుని పౌడర్ చేసి కూడా వాడచ్చు. అలా చేసుకున్నాం మేము పౌడరే. కాబట్టి అంత మిశ్రమం అంతా కలిపే దాంట్లోనే ఉంటుంది అసలు అసలైన కథ. అందుకని మా అక్క చాలా ఓపికగా కింద నుంచి పైదాకా అన్ని ముక్కలకి కారం పట్టేలాగా కలుపుతుంది. ఒక పది నిమిషాలు పావు గంట దాకా కలుపుతూనే ఉంది. మా పిల్లలు కూడా నీరసం రాకుండా అసలు ఏంటి దీని కథ, చివర్లో అంత టేస్ట్ ఎందుకు వస్తుందని కూర్చున్నారు చూడ్డానికి. అండ్ ఇంకా నేను కూడా అంతే ఎగ్జైటింగ్గా ఉన్నాను, అసలు అవుట్పుట్ ఎట్లుంటుందో చూద్దామని. ఎందుకు నేను చెప్తారు ఆ చివర్లో కలిపి పెడతారే ముద్ద, ఆ ముద్ద కోసం కూర్చున్నాం అందరం, అదనమాట విషయం. సో అయిపోతుంది, కలుపుతుంది మా అక్క శుభ్రంగా. అబ్బా మస్తు కలర్ వచ్చింది అసలు. అసలు మీకు ఇప్పుడు చెప్పకూడదు కానీ అది వీడియో తీసేటప్పుడే నాకు నోట్లోంచి నీళ్లు గారే అంటే నమ్మరు, అంత స్మెల్ అంత ఎంత టేస్టీగా మైండ్కి ఎక్కేసిందో. మా మా పాప చూడండి, కాంచనలో దయ్యంలాగా నాకిందని అంటుంది మా నందు. ఎంత ఫన్ను కదా. అలాగా అలా ముగిచ్చామన్నమాట. కారం పట్టడం అంత మామిడికాయ ముక్కలకి అన్నిటికీ పట్టి శుభ్రంగా క్యాన్ కూడా కడిగి పక్కన పెట్టింది. ఇప్పుడు దాంట్లోకి తీయాలి. సో దాంట్లోకి తీసే ముందు కూడా మామూలుగా జాడీల్లో పెట్టాలండి, మా ఇంట్లో జాడీలు రెడీగా లేవు, అన్నీ పైన ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రోజులు నేను పక్కన పెట్టాలి కదా, అందుకని ఈ స్టీల్ క్యాన్లో అడుగున కాస్త మళ్ళీ ఒక పావు లీటర్ నూనె పోసింది. పావు లీటర్ అర అర లీటరు, మొత్తం మూడు లీటర్లు రెండున్నర లీటర్లే మేము వాడాము. సో ఈ కలిపిన మిశ్రమాన్ని అంతటిని ఆ క్యాన్లోకి అక్క మారుస్తుంది. మధ్యలో మా ఆయన కూడా ఎంట్రీ ఇచ్చాడు. ఆయనకి ఆవకాయ పచ్చడి అంటే మహాప్రాణం. ఏ కూరైనా ఆవకాయ పచ్చడి ఉంటే కుమ్మేస్తాడండి. ఆవకాయ పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, లేదా ఆవకాయ పచ్చడి ఆమ్లెట్, లేదా ఆవకాయ పచ్చడి పొటాటో ఫ్రై, లేదా ఆవకాయ పచ్చడి చికెన్ ఫ్రై. అప్పప్పప్ప ఏ కాంబినేషన్ అయినా ఆవకాయ పచ్చడితో అద్దరిపోద్ది అంతే. నేను పెరుగు తినను కానివ్వండి, పెరుగు తినే వాళ్ళకైతే పెరుగు ఆవకాయ ఆహా అదో కాంబినేషన్, అదో వే సపరేట్ కదా. ఇంకా ఇలా ఆవకాయతో అందరి ప్రాణాలు ముడిపడి ఉన్నాయండి ఆంధ్రాలో. సో ఈ ఆవకాయ గురించి, దీని వెనకాలన్న కథ గురించి ఎంత కథ ఉందన్నమాట. సో అంతా అయిపోయింది మా పని. మొత్తం ఒక ఫార్టీ మినిట్స్ దాకా పట్టింది. ఈ మొత్తం అంతా అయిపోయిన తర్వాత అందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు చివరి ఘట్టం కోసం. ఏంటో అది మీ అది కూడా మీకు కూడా తెలుసు కదా, అందరి ఇళ్లలో కామన్గా జరిగేదే. ఆ అడుగున మిగిలిపోయిన రసంలో అంత వేడి వేడి అన్నం దట్టించి ముద్దలు తింటుంటే ఉంటుంది అబ్బా.
ఎంత మటన్ బిర్యానీ తిన్నా ఆ టేస్ట్ రాదండి. సో ఆ ఘట్టం కోసం అందరూ వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా అక్క ఆ క్యాన్లో ఉన్నదాన్ని కూడా కలిపేసి శుభ్రంగా మళ్ళీ కిందున్న ఆయిల్ని కూడా నీట్గా అంతా పైకి వచ్చేదాకా కలిపి చక్క స్టోర్ చేసింది. ఆ రానే వచ్చింది అంత మంచి ఘట్టం. ఇంకా ఆ రోజు చాలా కూరలు ఉన్నాయండి ఇంట్లో, అయినా కూడా అందరూ ఆవకాయ పచ్చడికే ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇంకా వేడి వేడి అన్నం కలిపి అబ్బా ఆ టేస్ట్ ఇప్పటికీ చెప్తుంటే కూడా నాకు నోరు ఊరిపోతుంది. ఆ ఏంటో అంత అంత అమృతం ఉంటుంది ఆ పచ్చడిలో. ఇంకా మా ఆయన కూడా రెడీ అయిపోయాడు, వచ్చేసాడు. ఎక్కడ మిస్ అయిపోతాడా అని చెప్పి కాసుకుని కూర్చున్నాడు. ఇంకా కలిపి కలిపి కలుపుతూనే ఉంది మా అక్క, తొందరగా పెట్టవే అక్క అని అందరూ ఎదురు చూస్తున్నాము. ఆ ఇంకా మా ఆయనకైతే ఫస్ట్ ముద్ద వచ్చింది. ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చాడు అద్దరిపోయిందని. ఇంకా ఇంకా మూడు రోజుల తర్వాత ఇంకా బాగుంటది. సో అలాగ అందరం ఒక్కొక్క ముద్ద తినేసి ఎంజాయ్ చేసాం. మా మామయ్య గారు కూడా క్యూలో నించున్నారు, ఎప్పుడు పెట్టిద్దాని ముద్ద అదనమాట. అందరం పచ్చడి కలుపుకొని అలా ఎంజాయ్ చేసి ఆవకాయ పచ్చడిని అలా పట్టామన్నమాట మా ఇంట్లో. మీరు కూడా ఆవకాయ పచ్చడి పట్టుకునే ఉంటారు కదా, ఇదేం కొత్త విషయం కాదు. మీరు కూడా ఇదే పద్ధతిలో మామిడికాయ పచ్చడి పట్టుకుంటారా? మీకు ఏదైనా కొత్త పద్ధతి ఉంటే చెప్పొచ్చు కదా. మళ్ళీ ఇంకో వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.